Hi friends, welcome back to my channel. ఇక్కడ వీడియోలో మా పాప నిన్న కింద పడింది. తనకైతే పన్ను అనేది పెదవికి గుచ్చుకుంది. ఇంకా ప్రతిసారి 1 అవర్కి 2 అవర్స్కి ఒకసారి నాకు ఇట్లా పోపు డబ్బా తీసుకొచ్చి పసుపు వేయి మమ్మీ, పసుపు వేయి. ఫస్ట్ ఒకసారి తాకిందని పసుపు పెట్టిన, ఇంకా అంతే. నిన్న నుంచి ఊరికే అడుగుతూనే ఉంది పసుపు పెట్టు పసుపు పెట్టు అని. స్కూల్కి రెడీ అయిన తర్వాత కూడా పసుపు పెట్టనేసి అడుగుతుంది. ఇంకా ఆ పసుపు పెడదామంటే అసలు ఈ చిన్న పాప అసలు పెట్టనివ్వట్లేదు నన్ను. ఏందో మరి అదేం టేస్ట్ ఉందో, అంత చేదున్నా కూడా ఊరికే పసుపు తింటుంది.
Been so long, been so long.
ఈరోజు ఫ్రైడే కదా, పూజ చేయాలి అనుకుంటున్నాను. అందుకే గడపకి బొట్లు అయితే పెడుతున్నాను. కానీ ఇక్కడ మా చాకిగాడు అస్సలు నన్ను బొట్టు పెట్టనీయట్లేదు. అసలు ఎంత అల్లరి చేస్తుందో.
Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
ఒక చిన్న వీడియో అంతే. నేను ఎలా పూజ చేసుకుంటున్నాను, ఈరోజు నేను ఏం చేశాను అనేది మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా టీవీలో అయితే దేవుడి పాటలు పెట్టుకొని, ఈరోజు ఫ్రైడే కదా, లక్ష్మీదేవి పాటలు పెట్టుకొని ఇంకా పూజ అయితే చేయాలి అనుకుంటున్నాను. మా చాకి నిద్రకు వచ్చింది, బాగా నిద్ర వస్తున్నట్టుంది, ఊకే ఏడుస్తుంది. చూడండి పసుపు అంతా ఎట్లా అంటించుకుందో. ఇంకా పడుకుంది. తనను పడుకోబెట్టిన తర్వాత దీపం పెడదామనేసి ముందైతే పడుకోబెట్టిన తర్వాత మంచిగా దీపం పెట్టుకొని ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. దీపం పెట్టిన తర్వాత ఇంకా చాలా పని ఉంది. ఇంట్లో గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి. నైట్ గిన్నెలు తోముకోలేదు, ఆ గిన్నెలన్నీ తోమేసేయాలి. గిన్నెలు తోమేసిన తర్వాత ఇంకా లంచ్ అది ప్రిపేర్ చేసి మా పెద్ద పాపకి లంచ్ బాక్స్ ఇచ్చొస్తే పని ఫినిష్ అయిపోతుంది. ఈరోజు స్నానం చేసిన తర్వాత మనం ఇప్పిన బట్టలు కూడా మిగిలిపోతాయి కదా, ఎందుకు అనేసి స్నానం చేసిన తర్వాత దీపం పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ మనం దేవుడి దగ్గరికి వెళ్ళాం కదా, సో అన్ని బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసి మిషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నెక్స్ట్ గిన్నెలు తోముకొని వంట చేసుకుంటే పని ఫినిష్ అయిపోతుంది. ఇది ఒక చిన్న వ్లాగ్ అండి, మీతో షేర్ చేసుకోవాలని ఈ వ్లాగ్ అయితే తీశాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.